హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఆలు సమోసా చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయి, లూజు లూజుగా ఉండకూడదు.
ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా చాలా బాగుంటాయండి. బయట నుంచి మనం తెచ్చుకోకుండా బేకరీ స్టైల్లో మనం ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు హైజీనిక్గా. ఈవినింగ్ టైంలో ఇవి తిని వేడివేడిగా ఒక కప్పు కాఫీ తాగండి, అసలు ఎంతో బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు వీటిని. ఇవి ఒట్టివే తినేయచ్చండి, అంత బాగుంటాయి.
ఈ ఆలు సమోసా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. సమోసాలకి స్టఫింగ్కి మనం ఇలా రెండు బంగాళదుంపల్ని చక్కగా ఉడకబెట్టేసుకుని తొక్కు తీసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలను కూడా ఇలా తరిగి పెట్టుకోవాలి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. బంగాళదుంపల్ని మనం ఉడకబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మనం కర్రీ చేసుకోవాలి. అప్పుడే తడిగా లేకుండా ఉంటుంది కర్రీ అనేది. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి చక్కగా వేసేసి సిమ్లో పెట్టుకుని స్టవ్ చక్కగా వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకుని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోండి. ఇది మరీ ఎక్కువ వేగనవసరం లేదండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినాయి చూసారా ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టుకున్న ఈ బంగాళదుంపల్ని ఇందులో ఇలా మెత్తగా పిసికేసేయండి. ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది చక్కగా కలిపేసేయండి. బాగా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా చక్కగా ఒక ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి, ఇది చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇంకా మరీ ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా దించబోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకోండి. ఇలా కొంచెం కొత్తిమీర చల్లేసేయండి.
ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారిన తర్వాత మనం చేసుకుందాం సమోసాలు. స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ఆలు సమోసా చేసుకోవడానికి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. వాము వేసుకోండి, ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వేసుకోండి. రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి. కొంచెం నూనె వేసుకోండి, ఒక ఒకటిన్నర స్పూను. ఇది బాగా కలిపేసేయండి. ఈ నూనె ప్లేస్లో మీరు డాల్డా అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. కొంచెం గట్టిగా కలుపుకోండి పిండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసేయండి. పిండి ఇలా ఉండాలి, చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలి, లూజు లూజుగా ఉండకూడదు. చూసారా, ఒత్తుతుంటే ఇట్లా సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండాలి పిండి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం, మూత పెట్టేసి. ఆలు కర్రీ కూడా చక్కగా చల్లారిపోయింది, చూసారా, చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం సమోసాలని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం సమోసాలు ప్రిపేర్ చేద్దాం. పిండి బాగా నానిపోయిందండి, చూసారా. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసేసుకుని దీన్ని ఇప్పుడు మనం చపాతీలాగా చేసేసుకుందాం. మరి పలచగా ఏం అవసరం లేదు, కొంచెం మందంగానే ఉంచండి. దీన్ని ఇలా మధ్యలోకి కట్ చేయండి. చపాతీని మధ్యలోకి ఇలా మడవండి. ఇక్కడ నీళ్లు రాసుకోండి, ఇలా వాటర్ రాయండి. రాసేసి దీన్ని ఇలా చక్కగా మడిచేయండి. చక్కగా అతుక్కుపోతుంది, గ్యాప్ అనేది లేకుండా. చూసారా, ఇట్లా పొట్లంలా కట్టేయండి. కట్టేసి ఇందులో ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్టఫింగ్ ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా నీళ్లు వాటర్ రాసుకోండి. ఇలా తడి చేసేస్తే చక్కగా అతుక్కుపోతుంది.
చూసారా, చక్కగా అతుక్కుపోయింది. ఇలా పెట్టేసేయండి, అంతే, చక్కగా నుంచుండిపోతుంది. చపాతీ ఇంత మందంగా చేసుకోండి చాలు, మరీ పలచగా వద్దు. ఇవి కొంచెం మందంగానే ఉండాలి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇలా దీని మీద వాటర్ రాసేసుకోండి ఈ అంచులకి. ఇలా మొత్తం వాటర్ రాసేసుకుని దీన్ని ఇలా పెట్టండి. దీన్ని కూడా ఇటు తీసుకొచ్చి మళ్ళీ పొట్లంలాగా ఇట్లా పెట్టి అతికిచ్చేసేయండి. చూసారా, చక్కగా ఇలా పొట్లంలాగా కట్టేస్తే ఇది అతుక్కుపోతుంది. ఇక్కడ మళ్ళీ వాటర్ రాసేసుకోండి. అంతే, చూసారా, చక్కగా రెడీ అయిపోయింది మన సమోసా. దీన్ని ఇలా ప్లేట్లో ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా కొంచెం మెలి తిప్పినట్టుగా ఇట్లా పెట్టండి, నీట్గా వచ్చేస్తుంది. చూసారా, మన బేకరీ స్టైల్ సమోసాలు రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని ఇవి చల్లారిన తర్వాత మనం చక్కగా నూనెలో వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఎక్కువే పోసుకోండి, సమోసాలు ఆ నూనెలో మునిగేటట్టుగా. ఆయిల్ బాగా వేడెక్కకూడదండి, కొంచెం గోరు గోరువెచ్చగా అవగానే ఇవి వేసేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మీడియంలోకి, మళ్ళీ కాసేపు ఆగి సిమ్లోకి అలా మార్చుకుంటూ చేసుకోండి. అప్పుడే కదిలించబాకండి వాటిని. నూనెలో వేయగానే కాసేపు ఆగిన తర్వాత అప్పుడు కొంచెం ఉడికిన తర్వాత వేగిన తర్వాత నూనెలో అప్పుడు తిప్పాలి వెనక్కి. అప్పుడే కదిలించబాకండి వాటిని. మీకు సమోసాలు మెత్తగా కావాలి అనుకుంటే చేసిన వెంటనే వేయించేసుకోండి. కాదు మాకు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం ఆరిన తర్వాత అప్పుడు వేయించుకోండి. చూసారా, అన్నీ చక్కగా పైకి వచ్చేసినాయి. వీటిని ఇప్పుడు కదిలించండి. చక్కగా అటు ఇటు కదుపుతూ మొత్తం నీట్గా వేగేటట్టుగా చూసుకోండి. చూసారా, మన సమోసాలు మంచి కలర్ వచ్చేసినాయి. ఈ కలర్ రాగానే ఇంకా తీసేయండి.
నాలుగు పచ్చిమిర్చి వేయించేసుకోండి, సమోసాలు తినడానికి బాగుంటాయి. పచ్చిమిర్చిని మధ్యలో చీల్చండి, చీల్చి అప్పుడు వేయించండి. చక్కగా వేగిపోయినాయి, ఇవి కూడా తీసేద్దాం. ఇవి వేయించగానే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా కొంచెం ఉప్పు చల్లండి దీని మీద. ఇంతేనండి, ఆలు సమోసా చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగున్నాయి. చూస్తుంటే మీకు కూడా అర్థమైపోయింది కదా చాలా బాగున్నాయి అని. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూడండి, నేను మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. అసలు ఎంత బాగున్నాయి చూడండి. చూసారా, అసలు ఇందులో ఆ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి, మనం వేయించుకున్న పచ్చిమిర్చి కొరుక్కుని తింటుంటే అసలు భలే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి, అసలు చాలా బాగుంటాయి.